హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ధురంధర్ 2 టీజర్ రిలీజ్ చేయడం జరిగింది. అది ఎందుకు సడన్గా రిలీజ్ చేశారు అంటే, మేకర్స్ ఒక రెండు విషయాల్ని స్పష్టంగా చెప్పదలుచుకున్నట్టున్నారు. అందులో ఒకటి ఏంటంటే, ధురంధర్ 1 అనేది ఓన్లీ హిందీలోనే రిలీజ్ చేశారు. ఇప్పుడు ధురంధర్ 2 అనేది హిందీతో పాటు తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ భాషల్లో కూడా రిలీజ్ చేయాలనుకుంటున్నారు. అదొక విషయం క్లియర్గా చెప్పాలనుకున్నారు. ఇక రెండో విషయం ఏంటంటే, మార్చి 19వ తారీఖునే ఈ సినిమా రిలీజ్ అవుద్ది అనేది ఒక స్పష్టంగా చెప్పడానికి ఇప్పుడు ఈ టీజర్ రిలీజ్ చేశారని చెప్పొచ్చు. ఎందుకంటే టీజర్లో అయితే కొత్త విషయం ఏం లేదు. ధురంధర్ 1లో ఏదైతే ఉందో క్లైమాక్స్లో అదే సీన్ తీసుకొచ్చి ఇప్పుడు టీజర్ అని చెప్పారు. అంతే తప్ప అంతకు మించి వేరేది ఏం లేదు. సో ఆ రెండు విషయాల్ని క్లియర్గా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ధురంధర్ 1 అనేది ఆల్రెడీ హిందీలోనే రిలీజ్ చేశారు. కానీ దక్షిణాది రాష్ట్రాల్లో కూడా మంచి మార్కెట్ చేసింది. అలాగే ధురంధర్ 2 అనేది అందుకు డైరెక్ట్గా రిలీజ్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ రాబట్టుకోవచ్చు, మంచి మార్కెట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ధురంధర్ 2ని అన్ని సౌత్ లాంగ్వేజెస్లో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. అదొకటైతే పాయింట్ క్లియర్గా చెప్పారు మేకర్స్. ఇక రెండో విషయానికి వస్తే, మార్చి 19న టాక్సిక్ అనే సినిమా కూడా ఒకటి ఉంది. అది మన కన్నడ హీరో యష్ ఫిలిం అది. సో ఈ రెండు ఫిలింలు క్లాష్ అయ్యే ఛాన్స్ ఉంది. అందువల్ల ఏదో ఒక సినిమానే పోస్ట్ పోన్ చేస్తారు అనే టాక్ నడిచింది. సో దానికి ఒక క్లారిటీగా లేదు, మా ధురంధర్ 2 అయితే పోస్ట్ పోన్ అవ్వదు, ఇది కంపల్సరీగా మార్చి 19నే రిలీజ్ అవుతుంది అని చెప్పడానికి ఇది మనకి టీజర్ యూజ్ చేసుకున్నారు, టీజర్ రిలీజ్ చేసి అనేది వెరీ క్లియర్గా అర్థమవుతుంది. ఇక సినిమా విషయానికి వస్తే, సినిమా ఏంటనే అంటే పాకిస్తాన్ ఇండియా మీద ఎన్నిసార్లు అటాక్ చేసింది, ఎలా చేసింది అనేది చాప్టర్లో వైజ్గా చూపించారు ధురంధర్ 1లో. అది చూసే వాళ్ళకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఎక్కడి నుంచి అంటే మన పార్లమెంట్ మీద అటాక్ నుంచి ఈ తాజ్ హోటల్ పైన అటాక్ వరకు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క చాప్టర్ వైజ్గా చూపించుకొని వచ్చారు. అలాగే మన ఇండియన్ ఏజెంట్, రా ఏజెంట్, ఒక స్పై అనుకోవచ్చు, వాళ్ళు పాకిస్తాన్లో ఉండి ఎలాంటి అక్కడ వాళ్ళ మీద టెర్రరిస్టుల మీద ఎలా అటాక్ చేస్తారు, వాళ్ళ మీద ఎలా ఫైట్ చేస్తారు అక్కడ ఉండి అనేది క్లియర్గా చూపించడం జరిగింది. సో ఈ పరిస్థితుల్లో ధురంధర్ 1 చాలా పెద్ద హిట్ అయింది, సక్సెస్ అయింది. దాదాపుగా 1500 కోట్ల వరకు కలెక్ట్ చేయడం జరిగింది.
అదేంటంటే ఈసారి ఆ 'ధురంధర్ 2' అనేది మిగతా దక్షిణాది రాష్ట్రాలకు కూడా ఈ సినిమాని అందరికీ చూపించాలి, ఇంకొద్దిగా ప్రజలకి తెలియాలి ఏంటి అనేది. సో దానికోసము ఇప్పుడు 'ధురంధర్ 2' అనేది అన్ని లాంగ్వేజెస్‌లో రిలీజ్ చేస్తూ భారీ ఎత్తున అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక 'ధురంధర్ 2' విషయానికి వస్తే అక్కడ మనకి సర్జికల్ స్ట్రైక్స్, తర్వాత ఆపరేషన్ సింధూర్ లాంటివి తర్వాత జరగడం జరిగింది. ఇవన్నీ కూడా చూపించే ఛాన్స్ ఉంది అందులో. అలాగే హీరో యొక్క ఫ్లాష్ బ్యాక్, ఆయనకి జరిగిన వాళ్ళ కుటుంబానికి జరిగిన అన్యాయం ఏంటి, అసలు హీరో ఎందుకు అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా చూపించే అవకాశం ఉంది.